ఈ ఇల్లు పెద్దగా ఉంది కదా, ఈ ఇంట్లో ఏమైనా పైసలు బాగా ఇస్తారేమో, పదండి వెళ్దాం, పదండి పదండి, త్వరగా పదండి.
ఆపేసి. ఆగులు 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 ఆగులు, పున్నం రోజు రాపోలి. అయ్యో, పున్నం ఇయ్యాలే కదా. సరే, తెత్తా ఆగుల్లి. ఇగోళ్ళిగా, మళ్ళా రాకుల్లిగా. సరే.
ఈ ఇల్లు పెద్దగా ఉంది కానీ 20 రూపాయలు మాత్రమే ఇచ్చిళ్ళు. ఇల్లు బాగా ఇస్తారు అనుకున్నాం.
వేరింటికి పోదాంపా.
ఇక్కడ ఇంకో ఇల్లు ఉంది, పదండి వెళ్దాం, పదండి పదండి పదండి.
ఇల్లు పెద్దగానే ఉంది.
జాజి జాజి జక్కమ్మ జక్కని జక్కనింట్లో బొక్క బొక్క ఇచ్చే కుక్క నాకు పాలు ఇచ్చే, పాలు ఇస్తే పంతులు ఇస్తావు, పంతులు నాకు పద్యాన్ని అయితే పద్యాన్ని ఇస్తాయి, మామకిచ్చే మామ నాకు పిల్లానిచ్చే, పిల్ల పేరు మల్లె మొగ్గ, నా పేరు జమీందార్.
ఏం కావాలి పిల్లలు? కాముడు పౌర్ణమి రోజు రాపండి. ఈ రోజు ఎందుకు వచ్చిర్రు? కాముడు పౌర్ణమి రోజు రాపండి, ఇప్పుడు ఎందుకు వచ్చిర్రు?
కామాడు పాలన ఈరోజే.
అవును, ఈ రోజే కదా పౌర్ణమి, తీసుకొస్తాగండి. ఇక మళ్ళీ రాకండి, అయిపోయింది పండగ.
ఈ పైసలు ఎట్లా వేసుకోవాలో, దీంతో కలర్లు కూడా రావు అమ్మ.
ఇంకేం ఇస్తారు బాబు?
ఈమె కూడా అండి, ఈమె కూడా వండుకుంటుంది.
మీరు అందరూ ఒక్కటే కదా, మళ్ళీ మళ్ళీ వస్తారా?
అందరం ఒకటి కాదు మేము. జాజిరి జాజిరి జక్కమ్మ జక్క ఇంట్లో బొక్క బొక్క ఇసుకో కుక్కకిచ్చే, కుక్క నాకు పాలిచ్చే, పాలు ఇసుకో పంతులకిచ్చే, పంతులు నాకు పద్యాన్ని పద్యం తీసుకో మామకిచ్చే, మామ నా పిల్లానిచ్చే, పిల్ల పేరు మల్లె మొగ్గ, నా పేరు జమీందార్. ఇప్పుడు కోలలు పెట్టేద్దాం. ఇక కోలలు పెట్టేసినాం కదా, పదండి పైసలు పంచుకుందాం. ఇక రేపు హోలీ ఎంజాయ్ చేద్దాం, పదండి. ఖచ్చితంగా రండి, హోలీ మొత్తం మనదే ఉండాలి, రచ్చ రచ్చ చేసేద్దాం. ఊరు మొత్తం మన గురించి చెప్పుకోవాలి. హోలీ ఎక్కువ నీకు నీకు నాకు. నిన్న కోలలు అయిన పైసలు పంచుకుందాం. ఇప్పుడు అన్నీ తీస్తున్నా చూడండి.
నీకు 100, నీకు 100, నాకు 100. నీకు 2 రూపీస్, నీకు 2 రూపీస్, నాకు 2 రూపీస్. నీకు 1 రూపీ, నీకు 1 రూపీ, నాకు 1 రూపీ. ఇప్పుడు అందరికి పైసలు వచ్చినాయి కదా. రేపు కలర్స్ కొనుకొచ్చుకొని మనం హోలీ ఆడదాం. ఇక మార్నింగ్ లేచి రండి, మంచిగా ఎంజాయ్ చేద్దాం. తొందరగా రండి రేపు. రేపు.